ఇది కదా మన జాతి నిండు గౌరవం. ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. నువ్వు కలవారి బిడ్డగా పుట్టలేదు, హార్వర్డ్లో చదవలేదు, సినిమా హీరోవి కాదు. ఓ మారుమూల పల్లెలో తల్లిదండ్రుల కష్టాలను చూస్తూ, వాటిని మోస్తూ, కష్టపడి పనిచేస్తూ సగటు తెలుగు బిడ్డల స్వశక్తితో ఎదిగావు. నిన్ను మెచ్చి పిల్లనిచ్చిన మామగారు పిలుపునిచ్చిన తెలుగు జాతి ఆత్మగౌరవానికి ఒక వీర సైనికుడిలా మారి ఇటుక మీద ఇటుక పేర్చి పార్టీని నిలబెట్టావు. ఆత్మాభిమానానికి ఆత్మ విమర్శ, ఆత్మవిశ్వాసం తోడైతేనే తెలుగు జాతి ప్రతిష్ట సుదూర తీరాలను దాటుతుందని విశ్వసించావు. ముడి పదార్థంగా పడి ఉన్న యువశక్తిని సుడిగాలిలా మార్చి ప్రపంచ నలుమూలలా అభివృద్ధి తెరచాపలను నడిపే తెర వెనుక తెలుగు యోధులకు మార్గదర్శిగా మారావు. కలవటానికి తీరిక లేదన్న కలవారికి నీ కలలను చూపించి, మెప్పించి, ఒప్పించి రాష్ట్రానికి రప్పించావు. పాలనలో కృషికి క్రమశిక్షణ తోడైతేనే రాణిస్తుందని అమలు చేసి చూపిస్తే అర్థం చేసుకోలేక కఠినాత్ముడవని నిందవేశారు. అభినవ కౌరవులంతా కలిసి ప్రజలను మభ్యపెట్టి నిన్ను ఓడించిన నీ హుందాతనం, ప్రజాపక్షపాతం మరవకుండా ధర్మరాజులా భరించావు. రాష్ట్రంలో దొంగలు పడి లక్షల కోట్లు దోచుకుని పైగా నిన్ను నిస్సిగ్గుగా హేళన చేస్తే గరళ కంఠుడిలా సహించావు. స్వార్థంతో తెలుగు కుటుంబ అన్నదమ్ముల్ని నిలువునా విడగొట్టిన మౌనంగా మ్రాన్పడ్డావు. కాని కర్తవ్యాన్ని మరువలేదు. జాతి నవనిర్మాణానికి నడుం బిగించిన నీకు సాయం చేసి ఆదుకుంటామని మాటిచ్చిన ఢిల్లీ పెద్దలు సోయి లేకుండా నిద్ర నటిస్తుంటే స్వశక్తిని నమ్ముకున్న ధీశాలిగా నువ్వు చూపిన తెగువ మరువలేనిది. ఇరవై ఏళ్ల క్రితం మా బిడ్డల భవిష్యత్తును భుజాలకెత్తుకుని ఒక తపనగల తండ్రిలా ఫైళ్లు మోసుకుని న్యూయార్క్ వీధుల్లో తిరిగావు. యువతరంలో స్ఫూర్తిని నింపి రాష్ట్రాన్ని నవ సాంకేతిక గనిగా మార్చావు. పట్టెడన్నం కోసం అలమటించిన నిరుపేదల నట్టింట్లో సిరి సంపదల సేద్యాన్ని చేయించావు. మళ్లీ ఇప్పుడు రైతన్నల కష్టం చూసి చలించిపోయి వారి భవిష్యత్తును, భూమాత భవిష్యత్తును, ప్రజారోగ్య భవిష్యత్తును, పర్యావరణ భవిష్యత్తును తలపై మోసుకుంటూ మళ్లీ న్యూయార్క్ వీధుల్లో తిరుగుతూ ఐక్యరాజ్య సమితి వేదికగా వినమ్రంగా నిలబడి అందరికీ నమస్కరించి తెలుగులో ఆప్యాయంగా పలకరించి నువ్వు ప్రపంచానికి చూపిన నవ్య మార్గం భవిష్యత్ తరాలకు భవ్య మార్గం. ఐక్యరాజ్య సమితి వేదికగా దాయాదులతో వాదులాటలు, పశ్చిమ దేశాల ప్రవచనాలు గత అరవై సంవత్సరాలుగా వింటూ వస్తున్న భారత భూమికి, తెలుగు జాతికి, భూమాత భవిష్యత్తుకు ప్రపంచ రాజ్యాలన్నీ ఐక్యం కావాలి అన్న ఐక్యరాజ్య సమితి ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్లే కర్తవ్య బోధను, ఆచరణీయ మార్గాన్ని ఎడారిలో ఒయాసిస్సులా వినిపించిన నీ వాణి భారతదేశ కీర్తిని దశ దిశలా ఇనుమడింపచేసింది. పనినే పరమావధిగా, పరమదైవంగా భావించిన ఓ కర్మయోగి నిన్ను చూసి భారతీయుడిగా పులకరిస్తున్నా.
తెలుగువాడిగా గర్విస్తున్నా. ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఏమి మాట్లాడినా పొగిడించి నీ తల్లి భూమి భారతిని నిలిపావు నీ జాతి నిండు గౌరవము. ఇది కదా మన జాతి ఆత్మగౌరవము, ఇది కదా తెలుగోడి ఆత్మవిశ్వాసము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.